మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశికి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కన్యా రాశి వారికి ఒకటవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ కన్యా రాశి వారికి ఆరవ స్థానంలో సంచారం జరుగుతోందండి ఈ ఆరవ స్థానంలో రాహుకు సంచారం అనేది చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలనిస్తుంది ముఖ్యంగా ఆరోగ్య విషయం చాలా బాగుంటుంది ఇక మీరు ఎవరికైనా డబ్బులు బాకీ ఉన్నట్టయితే తీర్చేయగలుగుతారు అలాగే మీరు డబ్బుల కోసం మీరే ప్రయత్నం చేస్తున్నారు రుణం కోసం తప్పకుండా అది ప్రభుత్వ రంగ సంస్థ అయినా కావచ్చు ప్రైవేట్ అయినా కావచ్చు మీకు ఆ ధన తప్పకుండా మీ చేతికి లభిస్తుంది ఆ లభించినటువంటి ధనం కూడా మీకు సద్వినియోగం అవుతుంది ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు కలుగుతూ ఉంటాయి అంతేకాకుండా ఇప్పటివరకు మీకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు ఎందుకనో మరి చెప్పలేము కానీ ఈ రాహుగ్రహ ప్రభావాలు మిత్రులుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహుగ్రహం వల్ల కలుగుతాయి ఇకపోతే సప్తమ స్థానంలో శనిశ్వరుని యొక్క సంచారం జరుగుతోంది ఈ శనిచ్చరి యొక్క సంచారం సప్తమంలో జరగటం వల్ల భార్యా భర్తల మధ్యన ఆ చిన్నపాటి వివాదాలు రావటం అలాగే భాగస్వామ్యంతో ఎవరైనా ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి పెట్టుబడి పెట్టుకుని ఒక వ్యాపారం ఏదో నడిపిస్తున్నారు ఇండస్ట్రీ ఏదో పెట్టారు అటువంటి వారి మధ్యలో కూడా కొంత అభిప్రాయ భేదాలు వచ్చేట అవకాశం ఉంటుంది ఎంత భార్యాభర్తలైనా ఎంత స్నేహితులైనా ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో ఏ ఇద్దరు మనస్తత్వాలు ఒకటి ఉండవండి చాలా వరకు కలవ కలిసి ఉండవచ్చు కొన్ని విషయాల్లో ఖచ్చితంగా తేడా ఉండనే ఉంటుంది ఆ విధంగా అభిప్రాయ కూడా వచ్చేటటువంటి సప్తములో శని సంచారం వల్ల వచ్చేటటువంటి అవకాశం ఉండే అవకాశం అని చేత జాగ్రత్తగా చూసుకోండి ఇకపోతే భాగ్యస్థానంలో శుక్రని యొక్క సంచారం జరుగుతోందండి భాగ్యస్థానంలో శుక్రుని యొక్క సంచారం చాలా అద్భుతంగా ఉంటుందండి అక్కడ మీకు సకల సౌకర్యాలు కూడా మనం జేబులో డబ్బులుండి కూడా సుఖపడలేనటువంటి పది రూపాయలు ఛాయ్ తాగడానికి ఛాయ్ తాగడానికి కూడా ఆలోచిస్తూ ఉంటాడు పిసినారి గుట్టుగా జేబులో లక్ష రూపాయలు ఉన్నా సరే జేబులో రూపాయలు లేకపోయినా సరే బ్రహ్మాండగా రాజాలా బతికేస్తూ ఉంటాడు ఒకటి అవన్నీ కూడా ఈ శుక్రుని యొక్క అనుగ్రహంలో ఉండవలసినటువంటి యాగాలో ఆ రాశిలో ఉండవలసినటువంటి స్థలాల్లో ఉన్నప్పుడు మాత్రం ఈ విధమైన సుఫలితాలన్నీ కలుగజేస్తూ ఉంటాడు అంచేత సకల సుఖాలు అనుభవించడానికి అవకాశం అయినటువంటిది అలాగే తండ్రి గారితో ఉన్న అనుబంధం మరింత పెరుగుతూ ఉంటుంది గుళ్ళకి వెళ్ళగలుగుతాము దానా చేయగలుగుతాము అట్లాగే సినిమా రంగంలో ఉన్నటువంటి కళలు లలిత కళలన్నింటికి కూడా ఈయనే కారకుడు కాబట్టి అలా ఈ సంగీతం నృత్యం నాట్యం ఇతాటి వాటిల్లో ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్న వారికి మంచి అవకాశం సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైన కాలము అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడుతూ ఉంటారు కొంతమంది వాళ్ళకు కూడా అనుకూలమైన కాలంగా మనం శుక్రం యొక్క భాగ్యస్థానంలో ఉండటం అనేటటువంటిది మంచి స్థానం ఉండేది భాగ్యస్థానం అంటే ఆ పేరులోనే ఉంది చూసారా మీరు చేత ఈ శుక్రభాగం నిజంగానే భాగ్యాన్ని కలిగిస్తాడు ఈ కన్యా రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ మనం చెప్పుకోవాలి ఇకపోతే దశమ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతోంది దశమంలో రవి యొక్క సంచారం చాలా మంచి ఫలితాలు ఇస్తుందండి మనం చేసేటటువంటి వృత్తిలో కానీ ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ కీర్తి కలుగుతుంది అధికారం ఉంటుంది ఒక కమాండింగ్ ఉండగలుగుతుంది ఈ విధమైన ఫలితాలని మళ్ళీ అడిషనల్ గా కూడా అంటే ఇప్పుడు ఇది మొదటి నుంచే ఉండొచ్చు ఇప్పుడు దాన్ని కొంచెం కూడా పెంచుకోగలుగుతారు ఆ ఇది ఆ అధికారాన్ని కొంచెం మరింత నిలబెట్టుకోగలుగుతారు ఈ రవి యొక్క సంచారం వల్ల ఇంకా గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఆయన ఇవ్వరండి దశమ స్థానంలో ఉన్న కారణంగా వృత్తి వ్యాపారాల్లో కొంచెం రాణింపు తగ్గుతుంది ఆదాయం తగ్గుట అవకాశం ఉంటుంది అదే ప్రభుత్వ సంఘంలో ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నట్టయితే అక్కడ కూడా ఏవో చిన్నపాటి పక్కనుండేటటువంటి వారు తమ స్థాయి వాళ్ళు కావచ్చు పై అధికారులు కావచ్చు కింద పనిచేసేవారు కావచ్చు వాటితోటి కూడా కొంత ఇబ్బందులు ఎదురయ్యేటట్టు అవకాశం దశమ స్థానంలో గురువు వల్ల కలుగుతుంది ఇకపోతే ఏకాదశ స్థానంలో బుధుని యొక్క సంచారం ఇది కూడా చాలా శుభప్రదమైన ఫలితాలన్ని ఇస్తుందండి బుధుడు మామూలుగా మంచి టెక్నిక్స్ అన్ని తెలిసినటువంటి వాడు కాబట్టి ఆయన యొక్క తెలివితేటలు బాగా ఉపయోగపడుతూ ఉంటాయి మంచి లాభాలు వస్తాయి అలాగే అందరి యొక్క సహాయ సహకారాలు ఉంటాయి ఏదైనా వ్యవహారం చేసినట్టయితే అతను బుధుడు చక్కగా ఆ పనిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతూ ఉంటాడు అంచేత పేరు ప్రఖ్యాతులన్నీ వచ్చే అవకాశం కూడా లాభ స్థానంలో బుధుని యొక్క సంచారం కలుగుతుంది ఇకపోతే స్థానంలో కుజ కేతువులు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది ఈ రెండు కూడా ధనాన్ని ఎక్కువ గియమైపోతూ ఉంటుంది అది కూడా వ్యయం దేనికి పనికిరాదండి ఆయన మనసులో ఏదో ఉంటుంది ఏదో పెట్టుకుని చేస్తాడా ఖర్చు అది అనవసరమైన ఖర్చు అవుతూ ఉంటుంది అది ఇంటికి ఉపయోగపడదు ఈయనకి ఉపయోగపడదు ఎవరికి ఉపయోగపడదు అనవసరమైన ఖర్చుగా తేలుతుంది ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది అలాగే శత్రుభయం ఉంటుంది అలాగే మనో విచారం ఉంటుంది కొంతమందికి కడత్ర పీడ భార్యతో కొంచెం చికాకులు కలిగేటువంటి అవకాశం కూడా ఉండే అవకాశం ఉంది ఈ విధంగా ఉంటుందండి ఈ కేతువులు అలాగే దీనికి ఇంకా జాతకంలో అయితే పిశాచ యోగం అనేవి ఉంటాయి మనకి ఇక్కడ గోచారంలో అలాంటి యోగాలు ఏవి ఉండవు కానీ కుజా కేతులు కలయిక మాత్రం అంత సో వాళ్ళ ఇద్దరూ ఇక్కడ మీకు వేయి స్థానంలో ఉండడం అనేది విడివిడిగా ఉంటే కూడా అది చెడే కానీ వాళ్ళిద్దరూ కలవటం అనే వల్ల కొంత అనర్థం కొంత పెరిగేటటువంటి అవకాశం కూడా ఉందండి ఇక్కడ అయితే ముఖ్యంగా అవి దేశ వా మేదిలీ జాతకంలోను దేశకాల వాళ్ళ పరిస్థితికి సరిపోతుంది కానీ ఇక్కడ వ్యక్తికి బ్రతంగా వ్యక్తికి చెప్ వ్యక్తిగతంగా చూసుకోవాల్సి వస్తే జాతకంలో వారి అసలు ఎందుకంటే గోచారంలో లేవని చెప్తారు మరి కాబట్టి గోచారంలో దేవుడు ఒక దగ్గర ఉండడం వల్ల మరింత పెరగచ్చు కానీ ఆ పిశాచ యోగాలు లాంటివి ఇక్కడ సంభవించే అవకాశం లేదని నా అభిప్రాయం అలా సంభవిస్తుంది అని ఎవరన్నా చెప్పినట్టయితే నేను సరిదిద్దుకోవడానికి రెడీ వారి వాదించడానికి నేను రెడీ కాదండి ఎవరితో కానీ కానీ తెలుసుకోవడానికి నేను అడుగుతాను అలా తెలిసిన వారు ఎవరైనా ఉంటే దయచేసి నాకు కొంచెం వివరంగా తెలియజేస్తే పళ్ళ పుస్తకంలో ఉందని మీరు ప్రామాణికంగా చూపిస్తే నేను ఖచ్చితంగా నా తప్పుని ఏమైనా సరిదిద్దుకోవడానికి అవుతుంది కొత్త విషయం తెలియని విషయం ఉంటే నేర్చుకుంటాను ఓకే శుభం పోయి అలాగే ఈ విధంగా మనం ఈ విధంగా ఫలితాలన్నీ కూడా మనకి కన్యా రాశి వారికి జరుగుతున్నాయి అయితే మనం ఏ ఏ విషయాల్లో ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి చూసుకుని ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటేనే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి చేసుకోవటం ద్వారా ఈ ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావాన్ని కూడా మనకి అనుకూలంగా మార్చుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి శుభంభూ వ్యాప్తి